యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయము 6వ వచనం చదువుకుందాము. కాబట్టి మీరు కూడి వచ్చినప్పుడు ప్రభువు ఈ కాలమందు ఇశ్రాయేలీయులకు రాజ్యమును మరలా అనుగ్రహించిదివా అని ఆయనను అడుగుగా ఆయన.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనాల మీద మహిమతో రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నా హృదయపు లోతులో నుంచి మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వందనాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి కార్యక్రమం వినడానికి, మీరు ఇందులో సందేశం వినడానికి, దీని గురించి ఆలోచించడానికి మీరు సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30 వరకు, సాయంకాలం 4 నుంచి 4:30 వరకు ప్రసారం అవుతుంది SHANTHI TV ఛానల్లో. SHANTHI TV ఛానల్లో ప్రోగ్రామ్స్ మిస్ చేసుకోవద్దు. అప్లోడ్ అవుతున్నటువంటి ఎపిసోడ్స్ లేకపోతే ప్రసంగాలు ఏవి మిస్ కావద్దు. టీవీ ఉన్న వాళ్ళంటే ఉదయం లేకపోతే సాయంత్రం వాళ్ళ అనుకూలతను బట్టి చూస్తారు. మొబైల్స్ కలిగిన వాళ్ళు మొబైల్స్లో యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళడం ద్వారా SHANTHI TV Nellore అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీరు ఈ కార్యక్రమాల్ని చూడొచ్చు. దేవుని స్తోత్రం. టీవీలో ప్రసారం అవుతున్నటువంటి సమయంలోనే యూట్యూబ్లో స్ట్రీమింగ్ జరుగుతుంది కనుక ఇది అడ్వాంటేజ్ కనుక నెల్లూరులో 8 గంటలకు ఆరంభించబడినప్పుడు మీరు ఎక్కడున్నా కానీ 8 గంటల నుంచి ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. హైదరాబాద్లో ఉన్నా, లేకపోతే మరో జిల్లాలో ఉన్నా, మరో రాష్ట్రంలో ఉన్నా, మరో ప్రాంతంలో ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా ఈ ప్రోగ్రాం వినే అవకాశం ఉంది. దేవుని స్తోత్రం. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేశారు కాబట్టి మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఒక 5-10 నిమిషాల ముందు కానీ మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు సిద్ధపడవచ్చు. దేవుని స్తోత్రం. దేవా, నీ దాసుని బలపరచండి, మీ దాసుని ద్వారా మాతో మాట్లాడండి అని మీరు ప్రార్థనాపూర్వకంగా మీరు దేవుని మాటలు విన్నప్పుడు అవి మీ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా మారగలవు, మీకు ఒక గైడెన్స్ ఇవ్వగలవు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. Arrival of the Holy Spirit or descending of the Holy Spirit, పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావడం. తండ్రి అయిన దేవుడు పనిచేసిన రోజులు పనిచేశాడు, తన తర్వాత పనిచేయడం మానేశాడని కాదు. కుమారుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో పనిచేసి ఇక చేయకూడదు అనుకోని కాదు, ఇక నా ఆత్మ ద్వారా చేయించాలి అనేటువంటి ఉద్దేశంతో తాను స్వర్గానికి ఎక్కిపోయిన తర్వాత, తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్న తర్వాత ఇక భూమి మీద ఎవరుంటారు? భూమి మీద ఎవరైనా ఉండొచ్చు. అంటే ఎవరైనా ఉంటారు అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వీరు ముగ్గురు కాబట్టి మూడు లోకాల్ని పంచుకున్నారు అని మనం వ్యాఖ్యానించకూడదు. పరలోకంలో తండ్రి అయిన దేవుడు, భూలోకంలో పరిశుద్ధాత్మ దేవుడు, లేకపోతే యేసు ప్రభు పాతాళ లోకానికి, అలా కాదు. కానీ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వారు ముగ్గురు ఇన్సపరబుల్గా ఉన్నారు, విడదీయరాని అనుబంధంలో, లేకపోతే వాళ్ళని సపరేట్ చేయలేము. ఏ విధంగా సయామిస్ ట్విన్స్ని సపరేట్ చేయలేమో, అంత చాలా కష్టమో, చాలా రిస్కీయో, అలాగే ఆ రిస్క్ కన్నా ఎక్కువైన రిస్క్ అన్నమాట ఇది. వాళ్ళని మనం సపరేట్ చేయలేము. వాళ్ళు ఒక యూనిటీలో ఉన్నారు. నిత్యత్వం మొదలుకొని నిత్యత్వం వరకు అదే ఐక్యతలో వారు కొనసాగుతారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనేటువంటి వారు. దేవత్వంలో ఉన్నటువంటి మూడు డిపార్ట్మెంట్స్ అవి. సరే, మనం వాటి గురించి మనం మాట్లాడుకోవడం లేదు. నిన్న మనం ఆలోచించిన విషయాలు పరిశుద్ధాత్ముని యొక్క రాక. పరిశుద్ధాత్ముడు వచ్చాడు. ఎవరు పిలిస్తే వచ్చాడు? ఎందుకు వచ్చాడు? Why has come down? ఆయన రావడానికి ఉద్దేశం ఏంటి? ఒక ఉద్దేశం లేకుండా రాలేదు. దేవుడు తన వాక్యం పంపినా, తన ఆత్మను పంపినా, ఆశీర్వాదాలు ఇచ్చినా, ఇంకేం చేసినా దాని వెనకాల ఒక ఉద్దేశం ఉంటుంది. నేను మీ దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయడం లేదు అని కాదు, ఆయన ఏమి ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, బట్ ఆయన ఇచ్చిన దానికి మనం ఏదో ఒకటి రిటర్న్ గిఫ్ట్గా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితాన్ని ఆయన కొరకు జీవిస్తే ఆయన ఇచ్చిన బహుమానాన్ని ఆయనకి ఇచ్చినట్టుగా అవుతుంది. హన్నాకు దేవుడు కుమారుణ్ణి అనుగ్రహించాడు. హన్నా యొక్క సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఆమె యొక్క నిరీక్షణ ఫలించింది. ఆమె సంతానాన్ని గురించినటువంటి స్వప్నం సాకారమైంది. దాని ఫలితంగా ఏం జరిగింది? పాలు విడిచేంత వరకు పిల్లవాడిని తనతో ఉంచుకొని తర్వాత దేవాలయంలో వదిలేసింది. నా కుమారుడు నా ఇంట్లో ఉంటే ప్రవక్తగా మారే అవకాశం లేదు. ఇంట్లో ఉన్నంతకాలం ఆ కుమారుడితో దేవుడు మాట్లాడాడని రాయబడలేదు. కానీ దేవాలయములో దినదినము చేయాల్సినటువంటి పని ముగించుకొని విశ్రాంతికి వెళ్ళబోతున్న సమయంలో విశ్రమించడానికి ముందుగా పెద్దవాడైనటువంటి దీర్ఘకాలిక వృద్ధుడైనటువంటి దీర్ఘదేహము కలిగినటువంటి ఏలీ అలసిపోయినప్పుడు, ఏలీ పరిచర్య చేసి ఏలీ నిద్రలో జారుకున్నప్పుడు, తాను నిద్రపోతున్న సమయంలో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని చెప్పినవాడు, కునుకక నిద్రపోని దేవుడు ఆ రాత్రి సమయంలో ఆ దేశం యొక్క భవిష్యత్తు గురించి, ఆ దేశములో ఉన్నటువంటి ప్రజల భవిష్యత్తును గురించి, ఆ దేశములోని దేవాలయం యొక్క యాజకుడి యొక్క కుమారుల గురించి, యాజకుని యొక్క కుటుంబాన్ని గురించి బయలుపరిచాడు. ఇవన్నీ చిన్నవాడైనటువంటి బాలుడైనటువంటి సమూయేలుకి తెలియదు, కానీ తెలిపాడు దేవుడు. వాడు పిల్లవాడు, వాడికి ఇప్పుడే కాదు అనుకోలేదు దేవుడు. దేవుడు తన సంగతులను, తనకు అవసరమైనవి, ఇశ్రాయేలు యొక్క దేశం యొక్క పరిస్థితులు ఎందుకు తెలిపాడో తెలుసా? జాగ్రత్త, ఈ దేశంలో నువ్వు సేవ చేయాలి, ఈ సేవ చేయాలంటే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, దుర్మార్గులైనటువంటి వ్యక్తులు. వాళ్ళు నీ పట్ల కూడా సరైన విధానంలో వ్యవహరించకపోవచ్చు. ముగ్గురు యాజకులు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉంటే ఇద్దరు కుమారులు యాజకత్వంలోకి వచ్చారు, బాగానే ఉంది, యాజకత్వంలో రావడంలో తప్పేం లేదు. కానీ యాజకత్వంలోకి వచ్చిన తర్వాత యాజకత్వాన్ని సరైన విధానములో చేయకపోవడం శాపాన్ని తెస్తుంది. సరైన విధానంలో యాజకత్వం చేయలేకపోయారు వాళ్ళు. శరీర సంబంధమైన విధానంతో చేసేది కాదు యాజకత్వం. పాత నిబంధన యాజకత్వమే అనగా మరణకరమైనటువంటి పరిచర్యలోనూ మహిమ లేకపోతే అంత దైవికమైన విధానము, క్రమము, క్రమశిక్షణ అవసరమైనప్పుడు కొత్త నిబంధన పరిచర్యలో మరణాన్ని మరణింపజేసినటువంటి పునరుత్థానుడైనటువంటి యేసు ప్రభు స్థాపించినటువంటి కొత్త నిబంధన జీవన విధానములో మనం ఎంత జాగ్రత్తగా నడవాల్సి వస్తుంది అనే విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు ఎందుకు వచ్చాడు? ఆయన రావడానికి కారణం ఎవరు? ఆ క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి అనే దాని గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. ప్రభు యొక్క వాగ్దానాన్ని బట్టి ఆయన దిగి వచ్చాడు. ఆయన వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం నెరవేరాలి. ఆ వాగ్దానం నెరవేరడానికి ఏం జరిగిందంటే, వాగ్దానం నెరవేరడానికి పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు, పరిశుద్ధుల యొక్క కనిపెట్టుకోవడం, for the fulfilment of the promise it was needed. The prayers or the waiting or the tarrying of the saints were needed. పరిశుద్ధుల యొక్క ప్రార్థనలు, పరిశుద్ధుల యొక్క కనిపెట్టుకోవడం, వాళ్ళ యొక్క నిరీక్షణ అవసరమైంది. ఒకటి ప్రభు యొక్క వాగ్దానాన్ని బట్టి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడని, రెండోది పరిశుద్ధులు కనిపెట్టుకొని ఉండడం వలన ఇది కేవలం దేవుడే దించేశాడు, దేవుడే పంపించేశాడు అని కాదు. ఈ మధ్యలో మానవుని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది. రక్షింపబడుతున్నాము అంటే దేవుడే స్వయంగా రక్షించగలడు, కానీ అది నియంతృత్వ ధోరణిలాగా ఉంటుంది. నేను విశ్వసిస్తున్నాను, నేను కృపను విశ్వసిస్తున్నాను, నా కోసం బయలుపరచబడినటువంటి, కుమ్మరించబడినటువంటి, నా కోసం కలువరి సెలువలో కడవరి కాలములో ప్రత్యక్షమైనటువంటి కృపను నేను విశ్వసించాను. కృపా విశ్వాసము కలుసుకున్నాయి కాబట్టి నా ఆత్మలో, నీ ఆత్మలో, అందరి ఆత్మలో, పాపి ఆత్మలో రక్షణ కలుగుతుంది. విశ్వాసం ద్వారా కృపచేత మీరు రక్షించబడ్డారండి. వేరే విధానంలో, వేరే సమీకరణల ద్వారా మీరు రక్షించబడలేదు. ఇది దేవుని వలన కలిగినదే. విశ్వాసం దేవుడిచ్చింది, విశ్వాసం దేవుడు పుట్టించింది. దేవుడు తన వాక్యం ద్వారా విశ్వాసం పుట్టించాడు. దేవుడు తన కార్యం ద్వారా కృప ఏంటో చూపించాడు. అందులో అతిశయించడానికి నేను రక్షించబడ్డాను కాబట్టి నేను గొప్పవాడిని, రక్షణ లేని వాళ్ళకన్నా గొప్పవాడిని అని చెప్పడంలో అర్థం లేదు. చాలామంది రక్షింపబడని వాళ్ళకన్నా రక్షింపబడిన వాళ్ళే గొప్ప అని భావిస్తుంటారు. అంతెందుకండి, క్రైస్తవ సమాజంలో కూడా విశ్వాసుల కన్నా సేవకులే గొప్ప అనేటువంటి ఫీలింగ్ ఉంది. ఎవరు గొప్ప కాదు, ప్రభు మాత్రమే గొప్ప. మీలో అన్ని జనుల్లాగా ఎవరు గొప్ప అనేటువంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు. ఎవరు గొప్ప తెలుసా? తను తాను తగ్గించుకొని పరిచారము చేసేవాడే గొప్పవాడు. యేసు తగ్గించుకొని పరిచారం చేశాడు, తాను గొప్పవాడిగా ఎంచబడ్డాడు. తండ్రి అయిన దేవుడు ఆయన్ని గొప్పవానిగా చేశాడు. వారి కన్నుల ఎదుట, లేకపోతే వారి ఎదుట, ఇశ్రాయేలు ప్రజల ఎదుట యెహోషువను దేవుడు గొప్ప చేయ మొదలుపెట్టాడు అని రాయబడింది లేఖనాల్లో. వారు చూస్తుండగానే యెహోషువను డెవలప్ చేశాడు. అరే, ఒట్టి యవనస్తుడు, ఏమి లేని యవనస్తుడు, ఇవి తెలియని యవనస్తుడు, ఆత్మీయ ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా ఆత్మీయ అవగాహన లేనటువంటి యవనస్తుడు అనుకునే ఒక మంచి ఇంప్రెషన్ లేదు ఆయన మీద. కానీ ఇప్పుడు అతన్ని ప్రజలకి అతని మీద ఒక మంచి ఇంప్రెషన్ ఏర్పడింది, గౌరవభావం ఏర్పడింది, దేవుడు కలిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు పరిశుద్ధులు కనిపెట్టుకోవడాన్ని బట్టి మూడవదిగా మనం ఆలోచించిన మాట ప్రభు యొక్క ఆయన ప్రార్థనను బట్టి. యోహాను సువార్త 14వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడింది, నేను వెళ్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను మునుపున్న చోటికి, నా తండ్రి దగ్గరికి వెళ్తాను, వెళ్ళి ఊరుకోను, నేను వెళ్ళి మిమ్మల్ని అందరినీ మర్చిపోతానని కాదు, ఇంకా అక్కడికి పోతే దేవదూతల స్తుతుల మధ్యలో మీరు ఎక్కడ గుర్తొస్తారని కాదు. నేనేం చేస్తానో తెలుసా? వెళ్ళి నా తండ్రిని వేడుకుంటాను.
వీరేమి చేస్తున్నారో వీరెరుగురు అని కలువరి సిలువలో ప్రార్థన చేసినటువంటి తండ్రి కుమారుడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచావని ప్రశ్నించిన కుమారుడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పినటువంటి కుమారుడు ఇప్పుడు వేడుకుంటాను అని చెప్తున్నాడు. దేనికోసం? నా ఆత్మను పంపిస్తాను. అయ్యా ఎన్ని కాదు కానీ ఆశీర్వాదాల సంగతి తర్వాత వాళ్ళు ఆశీర్వదించబడ్డారు, ఇంకా ఆశీర్వాదాలు భౌతికమైన ఆశీర్వాదాలు కావాలంటే ఇద్దులే, కానీ ముందు ఆత్మను పంపించు, నేను వేడుకుంటాను, ఆయన ఆత్మను పంపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువు యొక్క ప్రార్థన ఫెయిల్ కాలేదు, మన ప్రార్థనలు ఫెయిల్ అయిపోయినాయి. మన ప్రార్థనలకు జవాబు రాకపోవచ్చు, కానీ జవాబు వచ్చేటువంటి ఆయన ఏం అడిగినా తండ్రి చేస్తాడు. స్తోత్రం, హల్లెలూయా. అందుకని అక్కడ రాయబడిన మాట ప్రభు యొక్క ప్రార్థనను బట్టి. నాలుగోదిగా మనం చూసినట్టయితే ప్రభు పంపడాన్ని బట్టి యోహాను సువార్త 16వ అధ్యాయము 7వ వచనంలో నేను పంపుతాను అన్నాడు. నేను ప్రార్థిస్తాను, తండ్రి పంపిస్తాను అన్నాడు. నేను నా తండ్రి ఏకమైన, నేను పంపుతాను అనగా పరిశుద్ధాత్ముడు వచ్చాడు, లేకపోతే పరిశుద్ధాత్మ వచ్చింది అని కాదు, పరిశుద్ధాత్ముడు వచ్చాడు అంటున్నామంటే ఈ నాలుగు కారణాలను బట్టి ఆయన వచ్చాడు అని మనం చెప్పుకోవచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినం కొరకైనటువంటి లేఖన భాగం ధ్యానంలోకి వద్దాం. దానికి ముందు నేను ఒక ప్రకటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఉజ్జీవ కూడిక మార్చ్ 16, 2025 ఆదివారము సాయంకాలము 6:30 గంటలకు. సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును. He must increase అనేటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నటువంటి స్థానంలో సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయును అనే మాటను పెట్టడం జరిగింది. అవును, వాక్య సత్యము మాత్రమే, సువార్త సత్యం మాత్రమే, బైబిల్లోని సత్యం మాత్రమే మనల్ని ఆత్మలో స్వతంత్రులుగా చేస్తుంది అనే ఉద్దేశంతో ఈ నెల టౌన్ హాల్లో, అనగా మూడవ ఆదివారం టౌన్ హాల్లో, విఆర్సీ గ్రౌండ్ పక్కన ఉన్నటువంటి టౌన్ హాల్లో ఒక ప్రత్యేకమైన ఉద్యోగ కూడిక ఏర్పాటు చేస్తున్నాం. ఈ కూడికి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కూడికలో చక్కటి స్తుతి ఆరాధన మా Gideon Mission Church యవనస్తులు వాళ్ళు అందిస్తారు. ఈ కార్యక్రమం లేదా ఈ కూడికకి అధ్యక్షత పాస్టర్ డి విజయరత్నం గారు, వారు మా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ సహవాసం యొక్క ఏరియా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో మరొక కోఆర్డినేటర్ గారంటే పాస్టర్ జి సైమన్ గారు, గమలపాలెం, నెల్లూరు నార్త్ మోపూర్ దగ్గర ఉన్నట్టు గమలపాలెం, వారు వాక్య పరిచర్య చేస్తారు. తర్వాత నేను వాక్య పరిచర్య చేస్తాను.
కరెక్ట్గా 8 గంటలకి మెసేజ్ స్టార్ట్ అవుతుంది. పోయిన నెలలో ఫిబ్రవరిలో జరిగినటువంటి 16వ తేదీ జరిగిన కూడికలో 8 గంటలకి సమయానికి వాక్య సందేశం అన్నాం, కానీ 7:55కే వాక్య సందేశానికి సమయం ఇచ్చాం. సమయం పాటించాలి అనేది నా యొక్క ఉద్దేశం. కొద్దిగా అడ్వాన్స్గా ఇచ్చేసాం. ఈసారి కూడా 2 సందేశాలు, ప్రతిసారి 2 సందేశాలు ఉంటున్నాయి. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాను. మీరు మీ బంధుమిత్రాదులు దయచేసి అందరూ రండి. ఒక తిరణాలకు ఒక జాతరకు వచ్చినట్టు రండి. దేవుని మాటలు వినండి, ఆత్మీయంగా బలపడండి, సంతోషంగా ఉండండి, ప్రభు వాక్యం ద్వారా ఆశీర్వదించబడండి. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన తన వాక్కును పంపుతాడు, మీ దగ్గర పంపుతాడు, మీకు కావలసిన వాక్కును పంపుతాడు. కాబట్టి 6:30 నుంచి 9:30 వరకు 3 గంటలు, 1.5 గంట సేపు పాటలు ఆరాధన, తర్వాత 1.5 గంట సేపు మెసేజ్, 2 మెసేజ్లు ఉంటాయి. కనుక don't miss this event, this revival meeting. పోయినసారి శిష్యత్వపు కూడిక అనే పేరుతో ఏర్పాటు చేసినట్టు కూడిక, అదే కూడిక. ఈ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వక ఆహ్వానిస్తున్నాం. మూడో ఆదివారం కనుక, సాయంత్రం కనుక, ఇతర మీటింగ్ లాగా మీరు 8:30కు 9 గంటలకు వస్తే మీరు చాలా మిస్ అయిపోయినట్టు అవుతారు. కనుక 6:30కి ఖచ్చితంగా 6:30కి మొదటి పాటతోనే ఆరంభిస్తాం. అనగా 6:27 లేదా 6:26కే ప్రార్థన స్టార్ట్ అవుతుంది. దానికి ముందు ఒక 10 నిమిషాల ముందుగా స్తుతులు ఆరంభించబడతాయి. కాబట్టి ఇలా జరగబోతున్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ప్రార్థించండి, ప్రభువుని అడగండి, ప్రభువు నడిపింపును బట్టి ఖచ్చితంగా రండి. ఈ కూడిక ద్వారా మీరు ఆత్మీయంగా దీవించబడబోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మనం అపోస్తుల కార్యము ధ్యానిస్తున్నాం. మళ్ళీ రివిజన్లోకి వచ్చేసాం. అపోస్తుల కార్యములు 28 అధ్యాయాలు మనం పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు అపోస్తుల కార్యములు 1వ అధ్యాయంలో ఉన్నాం. ఇప్పటి వరకు 10 మెసేజ్లు ఇవ్వడానికి ప్రభు సాయం చేశాడు. ఇది 11వ సందేశం. ఇంకా అధ్యాయంలోంచి ఇంకో 10 సందేశాలు అందించిన తర్వాత మార్చి నెలలో లేకపోతే ఈ నెలలో ఇంకొక 10 రోజుల తర్వాత, 10-15 రోజుల తర్వాత మరి 2వ అధ్యాయంలోకి వెళ్తాం. ఈ సంవత్సరం మొత్తానికి లేకపోతే మిగిలినటువంటి దినాల్లో ఈ అపోస్తుల కార్యం పూర్తి చేయాలని నేను ఆశపడుతున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనం, మన మూలవాక్యం, book of Acts 1st chapter verse 6.
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు,
కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు
ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరల అప్పగించెదవా అని ఆయనను అడుగగా,
ఈ కాలమందు కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని యేసును అడిగారు. అది అక్కడ రాయబడిన మాట. నేను చదువుతున్నాను, తర్వాత వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. 1వ అధ్యాయము 6వ వచనం. Every time they were gathered together, they asked Jesus, Lord, is it now the time for you to free Israel and restore our kingdom? అంటే ఈ బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో కాస్త తేడాగా ఉంది, కాస్త వ్యత్యాసంగా ఉంది. అదేంటంటే, వారు కూడుకున్న ప్రతిసారి, వారు కూడుకున్నప్పుడని కాదు, కలుసుకున్నప్పుడని కాదు, వారు కలుసుకున్న ప్రతిసారి లేదా కూడుకున్న ప్రతిసారి వారు యేసును ఒక క్వశ్చన్ అడిగేవాళ్ళంట, ఒక ప్రశ్న అడిగారు. ఈ 40 రోజుల కాలంలో వాళ్ళు చాలాసార్లు అడిగారు అన్నట్టుగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. చాలాసార్లు అడిగినప్పుడు చెప్పితే మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, మళ్ళీ అడగాల్సిన అవసరం లేదు. అంటే ఎందుకో మరి దాని గురించి చెప్పుకోదలుచుకోలేదు. ఎప్పుడు కూడా ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ప్రభు ఇవ్వలేదు. ప్రభు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేడు అని కాదు దాని అర్థం, ఇవ్వలేదు, ఇవ్వదలుచుకోలేదు ఆయన. స్తోత్రం. They were gathered, they asked Jesus, Lord, is it now the time for you to free Israel? Israel దేశము బానిసత్వంలో ఉంది, రోమీయుల బానిసత్వంలో, రోమీయుల అధికారం కింద ఉంది. రోమీయుల ఆధిపత్యం నుంచి, పెత్తనం నుంచి మమ్మల్ని విడిపించి మమ్మల్ని స్వతంత్రులుగా చేస్తావా? మాకు ఇండిపెండెన్స్ ఇస్తావా? మమ్మల్ని మేము పరిపాలించుకునే అవకాశం మాకు ఇస్తావా? అనగా ప్రజాస్వామ్య విధానం మాకు కలిగిస్తావా? రాజరికపు విధానం నుంచి ఈ రోమా ప్రభుత్వాన్ని మేము భరించలేకున్నాం, ఈ ప్రభుత్వంతో విసిగి వేసారిపోయాం. ఇంచుమించు అప్పటికే 150 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నట్టు రోమా ప్రభుత్వం. వాళ్ళు చెప్తున్నట్టు మాట, రోమీయుల సంగతి పక్కన పెట్టండి, ఇంకా కొంతకాలం కూడా 20-30 సంవత్సరాలే ఈ రాజ్యము రోమీయుల చేతిలో ఉంటుందని కాదు ప్రశ్న. నువ్వు మమ్మల్ని స్వతంత్రులుగా చేసి, అధికారం లేదు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నట్టుగా ఉన్నారు కాబట్టి వాళ్ళు స్వతంత్రులు కాదు, దాసులు. కానీ అధికారములో ఉన్నటువంటి రోమీయులు వాళ్ళు యజమానుల్లాగా ఉన్నారు. స్తోత్రం. Lord, is it you? Is it now the time for you to free Israel? ఇశ్రాయేలుకు స్వాతంత్ర్యం అనుగ్రహించగలిగిన సమర్థుడు ఆయన మాత్రమే. ఇస్రాయేల్ దేశం అంటే ఇస్రాయేల్ ప్రజలకని అర్థం. నీకు నాకు స్వాతంత్ర్యాన్ని ఇవ్వడానికి సమర్థుడు, మహిమ కలిగినటువంటి స్వాతంత్ర్యాన్ని ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అని రోమాపత్రిక 8వ అధ్యాయంలో మనం చూడగలం. సరే, ఏదేమైనప్పటికీ ఇక్కడ రాయబడింది, అండ్ రిస్టోర్ our Kingdom. మేము మా విశ్వాసాన్ని బట్టో, మా పిచ్చితనాన్ని బట్టో, వెరితనాన్ని బట్టో, అజ్ఞానాన్ని బట్టో, మా మత సిద్ధాంతాలను బట్టి మేము we lost the Kingdom, దేవుని రాజ్యాన్ని మేము పోగొట్టుకున్నాం, దాన్ని మళ్ళీ తిరిగి ఇస్తావా? అది ప్రశ్న. దేవుని స్తోత్రం. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనం.
వాళ్ళంతా కలుసుకున్నప్పుడు, ప్రభువా, ప్రభు, మీరు ఈ సమయాన్ని ఇశ్రాయేలు ప్రజలకు రాజ్యాన్ని తిరిగి ఇస్తారా అని యేసును అడిగారు.
అది వారు యేసుని అడిగారు. వాళ్ళకి తెలుసు యేసుకు దీని గురించి అవగాహన ఉంది, యేసు దీని గురించి చెప్పగలడు, యేసుకు దీని గురించి తెలుసు. యేసుకు తెలియకపోయినా తండ్రిని అడిగితే తండ్రి బయలుపరుస్తాడు, యెహోవా దేవుడిని అడిగితే యెహోవా దేవుడు బయలుపరుస్తాడని తెలుసు. యేసు యొక్క జ్ఞానం వాళ్ళకి తెలుసు. యేసు యొక్క జ్ఞానాన్ని బట్టి ఈ ప్రశ్న సులభమైన ప్రశ్న, చిక్కు ప్రశ్న ఏదేమైనప్పటికీ దీనికి యేసు సులభంగా ఆన్సర్ చేయగలడని వాళ్ళకి తెలుసు. యోహాను శిష్యులు యోహాను దగ్గర ఏదో అడిగి తెలుసుకున్నారు. అలాగే వీళ్ళు ప్రార్థన చేయడం మాకు నేర్పించుము అని అడిగిన వాళ్ళు ఇప్పుడు రాజ్యాన్ని గురించి, రాజ్యం అనుగ్రహించబడడం గురించి మాకు నేర్పించు, మాకు తెలియజేయి అన్నట్టుగా మాట్లాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రాజ్యం ఇస్తావా? ఒకవేళ ఇశ్రాయేలులకు అనుగ్రహించబడేటువంటి రాజ్యం భౌతికమైనదే, ఒక ఫిజికల్ అయిందనుకోండి, దానివల్ల మీకేం ప్రయోజనం? ఆత్మ సంబంధమైన మీకు భౌతికమైన రాజ్యంతో మీకేం పని? భౌతికవాదులకి ఆత్మ సంబంధమైన రాజ్యంతో మీకేం పని? స్తోత్రం. అన్ని జనులతో మనకు అనవసరం, కానీ సువార్త చెప్తాం, ప్రకటిస్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్తాం, వాళ్ళని కలుసుకుంటాం, వాళ్ళని ప్రేమిస్తాం, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. కానీ వాళ్ళతో సాంగత్యము, మితిమీరిన సాంగత్యాన్ని చేసి మనం చెడిపోయే విధంగా, వాళ్ళు మనల్ని చెడగొట్టే విధంగా మనం మారకూడదు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ఇశ్రాయేలునకు రాజ్యాన్ని అనుగ్రహిస్తావా? ఇశ్రాయేలునికే కాదు, ఎవరికైనా ఆత్మ సంబంధమైన రాజ్యం ఆయన అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆత్మీయ రాజ్యమైనా భౌతికమైన రాజ్యమైనా ఆయన మాత్రమే ఇవ్వగలడు. రాజ్యాధికారం కలిగిన వాడు, సర్వాధికారం కలిగిన వాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, ఇశ్రాయేలునకు అనుగ్రహించబడేటువంటి యేసు అనుగ్రహించే రాజ్యం ఎటువంటి రాజ్యం? యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనంలో మనం గమనించినట్లయితే,
యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైతే నేను యూదులకు అప్పగించబడినట్లు నా సేవకులు పోరాడుదురు, కానీ నా రాజ్యం ఏ సంబంధమైనది కాదని.
నా రాజ్యము ఎటువంటి రాజ్యం అనేది చెప్తున్నాడు. నువ్వేదో రాజు అనో లేకపోతే ప్రజలేదో అన్నదాన్ని బట్టి రాజు అంటున్నారనో నువ్వు రాజు అని ఇలా అడుగుతున్నావు. నా రాజ్యము ఎటువంటిదంటే ఈ లోక సంబంధమైనది కాదు. రోమీయుల రాజ్యం ఈ లోక సంబంధమైనది, పిలాతు యొక్క రాజ్యము ఈ లోక సంబంధమైనది. కానీ నా రాజ్యం ప్రభు యొక్క రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైందే అనుకోండి. ఒకవేళ అలా అయింటేనా నేను ఇలాగా యూదుల చేత అప్పగించబడి కొరడా దెబ్బలు తినడమో ఇవన్నీ జరగవు. కారణం ఏంటంటే నా సేవకులు, నా దూతలు, నా ప్రతినిధులు, స్తోత్రం, మీ సంగతి చూసిండేవాళ్ళు. స్తోత్రం. నా సేవకులు పోరాడుదురు, కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కానే కాదు. ఈ లోక సంబంధమైనది ఇహ సంబంధమైనది అనేటువంటి మాటలు పర్యాయ పదాలుగా చెప్పబడ్డాయి. అది కానే కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అది ఆత్మీయ రాజ్యం. It's a spiritual kingdom. ఇశ్రాయేలునకే అనగా దేవుని ఇశ్రాయేలుకి, కొత్త నిబంధన ఇశ్రాయేలుకి ఆత్మ సంబంధమైన రాజ్యాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మొదట ఆయన రాజ్యాన్ని, నీతిని వెతకమన్నాడు. ఆయన రాజ్యం ఉంది. ఆయన రాజ్యం అంటే ఊహ కాదు. ఆయన రాజ్యము అనబడేది ఆయన అంటే ఆయన యొక్క పెత్తనం, ఆయన యొక్క రూలింగ్ ఉంటుంది అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 17వ అధ్యాయము 21వ వచనం.
ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యము మీ మధ్యనే ఉన్నది గనుక ఇదిగో ఇక్కడనని అదిగో అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరమిచ్చెను.
పరిసయ్యులతో చెప్తున్నాడు. ఇక్కడేమో ప్రియ శిష్యులు, తన శిష్యులు, ఆరోహణానికి ముందు తన ఎదుట నిలబడ్డ శిష్యులు అడిగిన ప్రశ్న, రాజ్యాన్ని ఇస్తావా అని అడిగారు. నో అనలేదు, ఎస్ అనలేదు. అసలు మీకు ఎందుకండి రాజ్యంతో, భౌతికమైన రాజ్యంతో, పాలిటికల్ కింగ్డమ్తో మీకేం పని? సెక్యులర్ కింగ్డమ్తో మీకేం పని అండి? పరిసయ్యులు అడుగుతున్న ప్రశ్న, నీవు దేవుని రాజ్యం గురించి చెప్పు, దేవుని రాజ్యం వస్తుంది, ఇదిగో అక్కడి నుంచి ఇక్కడి నుంచి అని చెప్తుంటే, హలో, దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది. God's kingdom is among you. దేవుని రాజ్యం మీ మధ్యలో ఉంటుందనగా అక్కడెక్కడో ఉంది, ఆ ఊర్లో ఉంది, ఈ ఊర్లో ఉందని నో, వద్దు, దేవుని రాజ్యం మీ మధ్యలోనే ఉంది అని ప్రభు స్పష్టంగా చెప్పారు. అది అదృశ్యమైన రాజ్యము, దృశ్యమైన రాజ్యం కాదు. అందుకని అందరికీ కనబడలేదు, కొందరికి కనబడుతుంది. అది ఆత్మీయ రాజ్యమని, అది అదృశ్యమైనటువంటి రాజ్యమని. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 17వ వచనం.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మందలి ఆనందమునై ఉన్నది.
దేవుని స్తోత్రం. ఏంటి సార్ దేవుని రాజ్యం అని అడిగితే, దేవుని రాజ్యానికి నిర్వచనం ఏంటి అని అడిగితే, దేవుని రాజ్యం తినడం తాగడం కాదు. దేవుని రాజ్యము రొట్టెలు మాంసం, రొట్టెలు కొవ్విన దూడ యొక్క మాంసము. లేకపోతే దేవుని రాజ్యం అంటే రొట్టెలు ఆకుకూరలు, లేకపోతే దేవుని రాజ్యం ఇంకేదైనా కానే కాదు. భోజనము కాదు, పానము కాదు, మన అనుదిన ఆహారం కాదు దేవుని రాజ్యం. కానీ దేవుని రాజ్యం ఏంటి? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఆత్మ వరాల రాజ్యం ఇది. పరిశుద్ధాత్మ వరాలు, కృపావరాల రాజ్యం ఇది. స్తోత్రం. ఇశ్రాయేలునికి రాజ్యం అనుగ్రహించబడ్డం కాదు. ఇశ్రాయేలు భౌతికమైన ఇశ్రాయేల్లా కాకుండా ఆత్మీయమైన ఇశ్రాయేలుగా మారిన వాళ్ళకి, వాళ్ళతో చెప్పబడుతున్న మెసేజ్ ఇది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆ రాజ్యం అదృశ్యమైన రాజ్యమని, రెండోది ఆ రాజ్యం ఆత్మీయ రాజ్యమని, మూడోది ఆ రాజ్యం ఆత్మవరాల రాజ్యమని, నాలుగోది ఆ రాజ్యాన్ని గురించి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో రాయబడింది.
దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది.
దేవుని రాజ్యము దేవుని రాజ్యం మాటలు కాదండి, జోక్స్ కాదు, తమాషాలు కాదు, సరసోక్తులు కాదు, పోకిరి మాటలు కాదు, పిచ్చి మాటలు కాదు, వెర్రి మాటలు కాదు. దేవుని రాజ్యం, దేవుని రాజ్యము శక్తి. It's power, it's power of the Holy Spirit. దేవుని రాజ్యము శక్తి, దేవుని శక్తి ఉన్నది. కాబట్టి ఇశ్రాయేలు నాకు దేవుని రాజ్యం అనుగ్రహించబడతా అనే ప్రశ్నలోంచి మనం కొన్ని విషయాలు ఆలోచించాం. దేవుని ప్రజలకు దేవుని రాజ్యం అనుగ్రహించబడితే వాళ్ళు రాజ్యంలో ప్రవేశిస్తారు. నాగటి మీద చేపెట్టి వెనుక తట్టు చూచువాడు దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు. కాబట్టి రాజ్యాన్ని పోగొట్టుకోకుండా అదృశ్యమైన ఆత్మీయమైన ఆత్మీయ వరాల, అంతేకాకుండా మనం ఆలోచించినటువంటి మాట ఆత్మ సంబంధమైనటువంటి అనుభవాలతో కూడుకున్నటువంటి ఆత్మీయ శక్తితో కూడుకున్న రాజ్యాన్ని పొందుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సాయం చేయనుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.